ప్రజలందరి అభ్యున్నతి కోసం దేశ రాజ్యాంగాన్ని రచించి అత్యంత స్ఫూర్తిదాయకంగా నిలిచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావిగా ఖ్యాతి గడించారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం ఆయన చూపిన మార్గం ప్రతి ఒక్కరికి అనుసరణీయమని స్పష్టం చేశారు. ఏలూరు 27వ డివిజన్ చొదిమెళ్లలో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో Eluru MLA Badeti Chanti, APSRTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత వారికి ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రపంచం మరువలేని వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. దేశాభ్యున్నతికి ఆయన చూపిన దార్శనికత అత్యంత ప్రాధాన్యత అంశమని, ఇదే మార్గంలో బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి రాజ్యాంగం ఎంతగానో దోహదం చేస్తోందని స్పష్టం చేశారు. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎమ్మెల్యే చంటి సూచించారు. APSRTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu మాట్లాడుతూ భారత్ బలమైన దేశంగా ఆవిర్భవించేందుకు అంబేద్కర్ రచించిన రాజ్యాంగమే కీలకంగా నిలుస్తోందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బత్తిన విజయ్ కుమార్, టీడీపీ నాయకులు కోనేరు వంశీ, ఎడ్లపల్లి శివ, తాళం నాని, ఎడ్లపల్లి ప్రసాద్, మొగళ్ల సూర్యనారాయణ, ఖమ్మం వెంకటేష్, రాజేష్, తంబి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఏ నాగరాజు ఇల్లు సార్ రండి నాన్న రండి.
अमर है डॉक्टर BR Ambedkar, अमर है doctor BR
doctor BR Ambedkar గారి 135వ జయంతి సందర్భంగా మరి ఆయనకి జయంతి నివాళులు అర్పించుకుంటూ మరి చొదిమెల్ల గ్రామంలో ఆయన విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా ఏదైతే విగ్రహం అయినప్పటికీ కూడా దీని ఆవిష్కరణకు అనేక ఆటంకాలు రావటం, అనేక వాయిదాలు పడుతూ వచ్చింది. మరి ఈ రోజున ఆ విగ్రహావిష్కరణ మా చేతుల మీదుగా జరిగినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఏదైతే ప్రపంచం మరువలేని వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నేటికి కూడా ప్రజల్లో ఆయన రాసిన రాజ్యాంగం పట్ల ఏ విధమైన ఖ్యాతి ఉందనేది మనం అందరం కూడా గ్రహిస్తున్నాం. బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజున ఆయన 12వ సంతానం అయినప్పటికీ కూడా ఆయన చదువుకుని ఆయన చదువు 10 మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఆయన అనేక సందేశాలు ఇచ్చి ఒక స్ఫూర్తిదాయకమైన నాయకుడి కింద ఎదిగాడు. అలాగే రాజ్యాంగం రచించి నేటికి కూడా ప్రపంచవ్యాప్తంగా భారతదేశ రాజ్యాంగం పట్ల ఏ విధమైన ఖ్యాతి ఉందనేది మనం అందరం కూడా చూస్తున్నాం. నేటికి కూడా ఆ రాజ్యాంగ విలువల వల్లనే మనం ఇవాళ దేశం అభ్యున్నతి చెందింది అని అంటే దానికి కారణం అంబేద్కర్ గారే. అలాగా మనం అందరం కూడా ఏదైతే ఆయన అడుగు జాడల్లో మనం నడుచుకోవాలో ఆయన ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆయన ఏదైతే విద్యను అభ్యసించడం వల్ల ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలనుకుంటున్నారో ఇవాళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటమే కాదు, ఆ విద్యను 10 మందికి పంచి ప్రతి ఒక్కరు కూడా ప్రయోజకుడు అయ్యేటట్టుగా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135 జయంతి సందర్భంగా సొదిమెల్ల గ్రామంలో ఈ రోజున విగ్రహ ఆవిష్కరణ జరిగింది. గౌరవ శాసనసభ్యులు వారు బడేటి రాధాకృష్ణ గారి చేతుల మీదుగా. ఈ రోజున ప్రపంచంలోనే అతి బలమైనటువంటి, అతి శక్తివంతమైనటువంటి భారతదేశ రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయులు అంబేద్కర్ గారు. ఈ రోజున ఏ ఒక్క వర్గానికి ఆయన సొంతం కాదు, భారతదేశానికి, భారతదేశ ప్రజల్లో విభిన్న వర్గాలు ఏ ఏ విధంగా జీవించాలి, చట్టాలు రచించి ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి చట్టాలు, అది జ్యుడిషియల్ కావచ్చు, పోలీసు కావచ్చు, వాళ్ళ పార్లమెంటరీ విధానాలు కావచ్చు, అన్నింటిలో కూడా మరి బలమైనటువంటి రాజ్యాంగాన్ని నిర్మాణం చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు ఈ దేశంలో ఉన్నటువంటి 142 కోట్ల మంది కూడా అందిపుచ్చుకోవాలి. ఈ దేశంలో ఈ రోజున ఏ విధమైనటువంటి అల్లకులాలు లేకుండా ప్రశాంతమైనటువంటి జీవన సరళి సాగుతుందంటే ఆ రాజ్యాంగ ఫలాలే అని చెప్పేసి మనం అందరం కూడా స్మరించుకుంటూ వారి యొక్క ఆశయాలు ముందుకు తీసుకెళ్ళవలసినటువంటి అవసరం భారత పౌరుల అందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తూ వారికి నివాళులు అర్పిస్తామని.